దాసన్న, ఇప్పుడు చూడు, duvvada srinivas గోల నడుస్తుంది 3 రోజుల నుంచి.
అన్న. అవునన్నా,
అసలు అది చూస్తేనే చాలా అసహ్యంగా ఉంది. పాపం భార్య పిల్లలు ఏమో ఏడుస్తున్నారు. ఇది ఎవరితో రోడ్డుని పోయి వీధిని పోయే దాన్ని తీసుకొచ్చి ఆ ఇంట్లో పెట్టుకున్నాడు. భార్య పిల్లల్ని నిన్న రాత్రి అర్ధరాత్రి 1 గంటకి రాడ్లు పట్టుకొని కొడుతున్నాడు.
కొడుతున్నారు.
బూతులు తిడతా ఇక్కడి నుంచి అని చెప్పి కూడా బూతులు తిడుతున్నాడు భార్యని, సొంత భార్యని, కూతుర్ని.
ఓకే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక YSR Congress party letter head మీద ఒక ఆర్డర్ ఒకటి ఇష్యూ చేశాడు. Duvvada srinivasకి రెండో భార్య కావాలి, మొదటి భార్యని వదిలేస్తాడు. దానికి కనుక మొదటి భార్య ఒప్పుకోకపోతే ఆంధ్రాకి రాష్ట్రపతి పాలన కావాలని చెప్పి నిరసన కార్యక్రమం టెక్కల్లో దువ్వాడ శ్రీనివాసరావు ఇంటి దగ్గర చేస్తాం. జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి వచ్చి నిరసన కార్యక్రమం చేస్తాడంట, అక్కడ ప్రెస్ మీట్ పెడతాడంట.
ఇప్పుడు వాడు వీడు ఎన్నన్నా బోని, వీళ్ళిద్దరు ఏంటన్నా చావని.
ఏం చెప్తావు?
ఎందుకంటే రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి, దువ్వాడ శ్రీనివాసు వీళ్ళిద్దరు ఏంటన్నా చావని.
ఎవరిద్దరు? ఓకే,
మీరేడా చెప్తే మాకు రాష్ట్రానికి ఏం సంబంధం?
కానీ అంతే కదా.
రాష్ట్రానికి రాష్ట్రపతి పాలన ఎందుకు, ఏం అవసరం వచ్చింది? నువ్వు ఒక్కదాన్ని కాకుండా ఇంకా 10 మందిని ఉంచుకో, చేసుకో. 10 కొంపలు ఉన్నాయిగా, జగన్మోహన్ రెడ్డికి కూడా 10 కొంపలు ఉన్నాయిగా.
ఉన్నాయి.
జగన్మోహన్ రెడ్డి 10 మందిని తెచ్చుకొని చేసుకోమాను.
ఓకే,
వీనికి కూడా శ్రీనివాసు కూడా ఉన్నాయిగా 4 కొంపలు, 10 ఉన్నాయి వీనికి కూడా.
ఉన్నాయి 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 వీడికి కూడా.
వీడు 10 మంది, ఆల్రెడీ 10 మంది ఉన్నారు, ఇంక 20 మందిని చేసుకోలే, 100 మందిని చేసుకో.
ఓకే,
మీరు ఏంటన్నా పోండి, మా రాష్ట్రానికే సంబంధం. మీరు 10 మందిని చేసుకొని ఇంట్లో ఉంచుకుంటారా, పార్కులలో చేసుకుంటారా, లేకుంటే రోడ్డు మీద ఫుట్పాత్ల మీద తిరుగుతారా, మీరు ఏనన్నా పోండి, దానికి రాష్ట్రానికే సంబంధం. అరే వాళ్ళ కుటుంబానికి అన్యాయం జరిగింది, ఆడపిల్లలు పాపం అర్ధరాత్రి రోడ్డు ఇంటి ముంగడికి వచ్చి ఏడుస్తుంటే వాళ్ళను బండ బుద్ధులు అది ఇది అనుకుంటా తిట్టుకుంటా కర్రతలో కొడతాడు. వాళ్ళకి న్యాయం చేయరా అంటే నీ టెక్కలిలో ధర్నా దిగుతా, నాకు రాష్ట్రపతి పాలన ఏం చేసింది నీకు అంటే 10 మందిని ఉంచుకో, అప్పుడు సైలెంట్గా ఉంటే రాష్ట్రపతి పాలన వద్దు. 10 మందిని ఉంచుకో, ఎవరు ఏం నిలదీయకుండా ఏమనుకుంటుంటే రాష్ట్రపతి పాలన వద్దు. కానీ ఇలాంటి మీరు చేసిన
జగన్మోహన్ రెడ్డి అంటే బెంగళూరు నుంచి వచ్చి నిరసన కార్యక్రమం పెడతా అంట టెక్కల్లో.
మళ్ళీ వెళ్ళిపోయిండా బెంగళూరుకి?
వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయిండు.
నిన్న నంద్యాలలో ప్రెస్ మీట్ పెట్టి బెంగళూరు పోయాడు.
మళ్ళా ఏదైనా సేవ దొరికితే మళ్ళీ గద్దలాగా వాళ్తాడు. అరే నువ్వు రాష్ట్రంలో లేనప్పుడు, నువ్వు రాష్ట్రంలో లేవు, నీ ప్రజల సమస్యలు ఎట్లా తెలుస్తాయి? పొద్దు లేతే నాకు రాష్ట్రపతి పాలన, రాష్ట్రపతి పాలన అంటే అరే గవర్నమెంట్ ఏర్పడి ఎన్ని రోజులు అవుతుంది? ఓ సంవత్సరం అవుతుందా? 2 సంవత్సరాలు అవుతుందా? 3 సంవత్సరాలు అవుతుందా? తిప్పి కొడితే 2 నెలలు కావాలి.
అవును.
2 నెలలకి నీకు రాష్ట్రపతి పాలన కావాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఏ దువ్వాడ శ్రీనివాస్కి రెండో పెళ్ళాన్ని ఇవ్వకపోతే రాష్ట్రపతి పాలన కావాలంట.
అరే మీరు మీ పిల్లలు ఒక్కడే కాకుండా ఇంకా పని చేసుకోండి రా. మీ పిల్లలకు రాష్ట్రానికి ఏం సంబంధం? రాష్ట్రపతి పాలన పొద్దున్న లేక రాష్ట్రపతి పాలన అంటే రాష్ట్రంలో లేనప్పుడు నీకు రాష్ట్రపతి పాలనతో ఏ సంబంధం నీకు అసలు?
అవును
రాష్ట్రంలో లేనప్పుడు నీకు రాష్ట్రపతి పాలన ఎందుకండి?
అవును, అంతే కదా.
ఈ చుట్టూ ఉన్న వాళ్ళంతా కామంతో కూడిన నా కొడుకులు ఉన్నారు, అందరూ అంతే.
అందరూ అంతే.
అంటే వీళ్ళు యువతి కడుపులు చేసినా ఏమనొద్దు, యువతిని ఉంచుకొని పిల్లం పిల్లలు రోడ్ల మీద వేసినా ఏమనొద్దు, యువతిని పడితే వాడిని గంట వస్తావా అరగంట వస్తావా అని పిలుచుకుంటే పోవాలి.
నిన్న రాత్రి కర్ర పట్టుకుని భార్య పిల్లల్ని కొట్టాడు కదా, వీడు పొద్దున్నే వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెట్టాడు, నా ప్రాణానికి ప్రమాదం ఉంది, నా భార్య నన్ను చంపేస్తుందని.
ఎవడు సిగ్గు శరం ఏమైనా ఉందా?
వీడు duvvada srinivas. వీడు మొన్న ఎలక్షన్ల ముందు చంద్రబాబుని చంపేస్తా, లోకేష్ని చంపేస్తా, Pawan Kalyan గారిని చంపేస్తానని చెప్పి వీడు నోటికి వచ్చినట్టు వాగేవాడు, వీడు దోపుని తురుముని చెప్పి.
మరి నీ తోపు తురుముతాను, నీ పిల్లం కాడ చూపించుకో. సరే, ఇప్పుడు వీళ్ళ భార్య ఒక నిజాయితీ పరులు కాబట్టి వీడు చేసిన తప్పు చేయకుండా వచ్చి నా భర్త నాకు కావాలని వచ్చింది.
అవును
మరి అదే పరిస్థితి వాళ్ళ భార్య చేస్తే తల ఏడ పెట్టుకుంటాడు, రోడ్ల తిరుగుతాడా?
అవును అవును, అంతే కదా.
ఇప్పుడు ఇదే మీడియా ముంగడికి వచ్చి మాట్లాడతాడు వీడు? సరే, జగన్మోహన్ రెడ్డి దువ్వాడ శ్రీనివాస్కి రెండో పెళ్లి చేస్తా లేకుంటే రాష్ట్రపతి పాలన కావాలన్నా, మరి అదే వాళ్ళ భార్య కూడా ఇంకోటి ఉంచుకుంటా అంటది. అమ్మ నువ్వు చెప్తావా, ఒప్పుకుంటావా చెప్పు?
ఎస్, ఒప్పుకుంటాడా?
ఇలాంటి వాళ్ళని ఎన్నికేసుకుని తిరగడానికి సిగ్గు శరం ఏమైనా లేదా? మళ్ళీ నీ బతుకు నీకు ఒక రాష్ట్రపతి పాలన కావాలి.
అది కాదన్నా, అసలు నువ్వు అడిగింది కరెక్టే. ఆయన భార్య ఇంకొకరిని ఉంచుకుంటానంటే ఆవిడ చాలా పద్ధతికి వెళ్తాం, మనం ఇలా మాట్లాడకూడదు.
అది అవును,
కానీ సందర్భం అడుగుతున్న వాడిని, ఆవిడ కనుక ఇంకొకరిని ఉంచుకుంటానంటే ఈడు ఒప్పుకుంటాడా?
మరి అదే ఒప్పుకుంటావు చెప్పు, నువ్వు దానికి ఒప్పుకుంటానే చెప్పు. ఇప్పుడు వాళ్ళ భార్య కూడా నీకు రెండో పెళ్లి చేస్తుంది, మరి చేసుకో. అరే వాళ్ళ అత్తగారు వాళ్ళ మామగారు పెట్టిన ఆస్తి తినుకుంటా వాళ్ళకి ఎన్ని పోటు ఓడిచి నువ్వు ఈరోజు duvvada srinivas వాళ్ళ భార్య తెచ్చిన ఆస్తులు లేకుండా ఈరోజు వాడిని బతికింది.
ఆస్తిని తీసుకెళ్ళి దానికి ఇచ్చాడు.
మళ్ళీ దానికి అసలు వీని బతికి ఎక్కడ ఉందండి? సరే, ఇప్పుడు వీడు ఆ ఆస్తి తెచ్చి ఆ డబ్బులు పెట్టి రాజకీయం చేసుకుని ఎమ్మెల్యే గెలిచిండు, ఇంత ఇంత సంపాదించుకొని దానికి
అవును, డిగ్రీ కాలేజీ కూడా పెట్టుకుని చాలా మంది ఆడపిల్లల జీవితాలు కూడా నాశనం చేశాడు ఆ డబ్బుతో.
అక్రమ. ఈరోజు ఆ కాలేజీలు ఇంకెంతమంది జీవితాలు నాశనం చేసిండో.
అవును,
ఈ నా కొడుకు మళ్ళీ ఇంత నిలువుగా ఇంత బొట్టు పెడతాడు ఒకటి, నువ్వు పెట్టేటి బొట్లు నిలువుగా పెట్టి ఇలాంటి పనులు నువ్వు చేసేది.
ఎస్ ఎస్
ఆ రోజు Pawan Kalyan కన్నా అన్నావుగా 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఇదేనా పద్ధతి? మరి నీదేం పద్ధతిరా నువ్వు చేసేది కరెక్టేనా ఈరోజు? ఈరోజు వాళ్ళ భార్య తెచ్చిన ఆస్తి లేకుంటే ఈరోజు నువ్వు రోడ్ల మీద అర్పణ తినడానికి కూడా పనిచేయవాడు.
ఎస్, అవును.
ఇప్పుడు వాళ్ళు తెచ్చిన ఆస్తి తిని నువ్వు వాళ్ళ మీదకే నువ్వు నిన్న బండ బూతులు తిడుతుండు వాళ్ళ భార్యను.
కొట్టనీకి పోతుండ అన్న, కొట్టనీకి పోతుండు.
సరే, వాళ్ళ భార్యను వాళ్ళ పిల్లలు ఎంత తప్పు చేశారండి? ఎవరికైనా పిల్లలకు వాళ్ళ నాన్న దగ్గర ఉండాలి, వాళ్ళ నాన్నతో ఉండాలని ఉండదా?
ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
ఉండదా? అనే వాళ్ళ నాన్న వచ్చి వాళ్ళ నాన్న దగ్గర పోతాను, వాళ్ళ పిల్లలు వద్దు, వాళ్ళ పిల్లల్ని కూడా కాలుతుంది అంటాడు నా కొడుకు.
ఇది అసలు సిగ్గుశరం లేదు వాడు, లేదు.
సిగ్గు శరం లేదు, ఇలాంటి వాళ్ళు ఉండదు.
ఎస్,
మళ్ళీ ఇలాంటి వాళ్ళకు నువ్వు టికెట్ ఇచ్చినావు, మళ్ళీ వీనికి ఎవరి మీద ఇచ్చిన? అచ్చెన్నాయుడు మీద.
మళ్ళీ వచ్చి ధర్నా చేస్తాడంట ఇప్పుడు.
మళ్ళీ దండ
రెండో భార్యని ఒప్పుకోకపోతే ధర్నా చేస్తాడంట,
పోరా, వీడిని తీసుకొని ఢిల్లీకి వెళ్ళు, ఢిల్లీకి వెళ్ళి చేయి, పార్లమెంట్ ముంగట చేయిపో ధర్నా చెయ్యి.
ప్రెస్ మీట్ పెట్టు.
ఇంకో 2 పెళ్ళిళ్ళు చేద్దాం మేము ఒప్పుకోవట్లేరు వాళ్ళ భార్య,
ఏది జగన్మోహన్ రెడ్డి వచ్చి దువ్వాడ శ్రీనివాసం తీసుకెళ్ళి పార్లమెంట్ ముందు ధర్నా చేయాలి.
పార్లమెంట్ ముంగట ఢిల్లీలో చేయి ధర్నా.
ఇన్ని మొక్కలు ఇరగదీసి లోపలేస్తారు ఇద్దరిని.
లేచి తీసుకుపోయి ఆడ చేయి దాన్ని. రెండు పెళ్ళిళ్ళు చేస్తున్నా అంటే ఒప్పుకుంటలేరు, వాళ్ళ భార్య ఒప్పుకుంటలేదు, వాళ్ళ పిల్లలు ఒప్పుకుంటలేరు. రాష్ట్రంలో ప్రజలందరూ ఇలాంటి వాడిని నువ్వు టికెట్ ఇచ్చి గెలిపించిందని నిలదీత్తాలు మమ్మల్ని, అలాంటి ఎందుకు అడుగుతారు మాకు, అందుకే రాష్ట్రపతి పాలన కావాలని ఆడికి వెళ్ళి ధర్నా చేయరా, గుడ్డలు కారం పోసి కొడతారు.
ఓకే ఓకే అన్న, ఈ వీడియో చూసినాకైనా దువ్వాడ శ్రీనివాసరావుకి బుద్ధి రావాలని చెప్పి కోరుకుందాం. ఈ జగన్మోహన్ రెడ్డికి కూడా సిగ్గులేదు.
వానికి బుద్ధి రాదు.
ఈ ధర్నా ఏంటి, టెక్కలొచ్చి ధర్నా చేస్తాడంట. ఈ దువ్వాడ శ్రీనివాసరావు రెండో భార్యను కనుక ఒప్పుకోకపోతే మొదటి భార్య వీడు టెక్కలొచ్చి రాష్ట్రపతి పాలన కావాలని చెప్పి ధర్నా చేస్తాడంట.
వీళ్ళు కూడా పాలసీలు ఉన్నాయి కదా, బెంగళూరులో ఒకటి, హైదరాబాద్లో ఒకటి, తాడేపల్లిలో ఒకటి. ఇప్పుడు లండన్ ఊరికి వెళ్తుండే, మరి లండన్లో మరి వీడేమన్నా ఉంచుకున్నాడు, మరి ఎవరికి తెలుసు.
వీడు ఎంతమంది ఉంచుకున్నాడు అంటావా?
మరి వీడే ఊకే పొద్దున్న అయితే బెంగళూరు లండన్ వెళ్తుండు, భారత్ని ఈయనే ఉంచిపోతాడు.
అవును.
మరి ఆమె నీడ ఉంచి మరి ఈయనకేం పను, మరి ఆడ మాకు తెలియదు. మరి ఇక
ఓకే ఓకే అన్న, చూద్దామన్నా వీళ్ళ మార్పు ఏమైనా వస్తుందేమో. జగన్మోహన్ రెడ్డి అలాంటోడే, ఈ దువ్వాడ శ్రీనివాసరావు అలాంటోడే, వీళ్ళిద్దరికీ బుద్ధి, అందరూ అలాంటి వాళ్ళే.
వైసీపీలో ఉన్న అందరు అలాంటి వాళ్ళే కదా. ఈ నవరత్నాలు అని ఒక ఫోటో పెట్టి ఇలా తీసేసి వీళ్ళ కామ పార్టీ అని పెట్టి వీళ్ళ విజయసాయి రెడ్డిది, గోరంట్ల మాధవ్ది, అంబటి రాంబాబుది, వీంది, ఇలాంటి వాళ్ళు చుట్టూ ఫోటోలు అయితే బాగా సెట్ అయింది.
వైకామా పార్టీ అని పెట్టమంటావు.
Why కామం పార్టీ.
ఓకే ఓకే అన్న, thank you అన్న.